నమస్కారం, welcome to my channel. మనం ఈ వీడియోలో మూడు విషయాలు అయితే తెలుసుకుందామండి. ఈ నెల ఆఖరికి అంటే ఆగస్ట్ ముప్పైకి మూడు పథకాలు అయితే రెడీ కాబోతున్నాయి ఆంధ్రాలో. ఆ మూడు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ పథకాలని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని పూర్తి చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో అయితే పథకాలన్నింటినీ ఇంప్లిమెంట్ చేస్తాము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అందులో భాగంగానే నిన్న అన్నా క్యాంటీన్లను అయితే ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించారు. ఇక ఈ రోజు నుంచి తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు అయితే మనుగడలోనికి రాబోతున్నాయి. ఈ అన్నా క్యాంటీన్లో టిఫిన్లు, భోజనాలు అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. పేదల ఆకలిని తీర్చడమే లక్ష్యంగా ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే అన్నా క్యాంటీన్లను మనుగడలోనికి తీసుకొని వచ్చిందండి. అన్నా క్యాంటీన్లో టిఫిన్లు, భోజనాలు పెడతారు. టిఫిన్లు వచ్చేసి ఐదు రూపాయలు, భోజనం భోజనం కాస్ట్ కూడా ఐదు రూపాయలే. ప్రతిరోజు ఇడ్లీ సాంబార్ అయితే ఉంటుందండి టిఫిన్కి. అంతేకాకుండా పొంగల్, పూరి ఇలాంటి ఐటమ్స్ అయితే మారుస్తూ ఉంటారు. ఇడ్లీ అయితే కామన్గా ఉంటుంది. ఇక భోజనం విషయానికి వస్తే రసం, సాంబారు, పప్పు, కూర, పెరుగు ఇలాంటి అన్ని ఐటమ్స్తో ఐదు రూపాయలకే భోజనాన్ని అయితే అన్న భోజనాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఈ అన్నా క్యాంటీన్లకు పెద్ద ఎత్తున విరాళాలను ప్రభుత్వం కోరుతోందండి ప్రజల దగ్గర నుంచి. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ప్రజలు ఎవరైనా స్పందించి విరాళాలు ఇవ్వదలుచుకుంటే విరాళాలు అయితే ఇవ్వచ్చండి అన్నా క్యాంటీన్కి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి కూడా విరాళ పెద్ద ఎత్తున విరాళాన్ని అయితే అందజేయడం జరిగిందండి. ఇక అన్నా క్యాంటీన్లు ఇంకా తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఈ రోజు నుంచి మొదలవబోతున్నాయి. ఇది అన్నా క్యాంటీన్కి సంబంధించిన అప్డేట్ అండి. అన్నా క్యాంటీన్ పథకం ప్రారంభమైపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు పథకం. మహిళలకు ఉచిత బస్సు పథకం ఈ యాక్చువల్గా ఈ ఆగస్టు పదహైదునే మొదలు కావాల్సి ఉండిందండి. కానీ కొన్ని కారణాల వల్ల దీన్ని పోస్ట్పోన్ చేయడం అయితే జరిగింది. ఈ పథకానికి కావాల్సిన పద్నాలుగు వందల బస్సులను అయితే ఇప్పటికే ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ పథకానికి సంబంధించిన సర్వే అయితే ఆల్రెడీ చేపట్టడం జరిగింది. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో వెళ్ళి మన టీమ్స్ అయితే ఇక అక్కడ మన టీమ్స్ అయితే అక్కడ ఎలా నడుస్తుంది ఈ పథకం అని చెప్పేసి అంతా చెక్ చేయడం జరిగిందండి. అక్కడ ఉన్న పొరపాట్లని అన్నింటినీ గమనించి అలాంటి పొరపాట్లు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో జరగకోకుండా కేర్ అయితే తీసుకుంటున్నారండి.
ఇక పద్నాలుగు వందల బస్సులను అయితే ప్రభుత్వం అయితే కొనుగోలు చేసింది. ఈ పథకం కోసమే ప్రభుత్వం కొనుగోలు చేయడం అయితే జరిగిందండి. ఇక ఈ బస్సులో ప్రయాణం చే ఈ బస్సులో ప్రయాణం చేయడానికి టికెట్ జీరో టికెట్ విధానాన్ని అయితే తీసుకొని రాబోతోందని చెప్పారండి గవర్నమెంట్. అంటే టికెట్ని అయితే గవర్నమెంట్ ఇష్యూ చేయడం జరుగుతుంది మహిళలకు. ఆ డబ్బునైతే గవర్నమెంట్ చెల్లించడం జరుగుతుంది ఏపీఎస్ఆర్టీసీకి. ఇదే నడుస్తుందండి, వేరే రాష్ట్రాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. జీరో టికెట్ విధానాన్ని అయితే అమలు చేస్తున్నారు. జీరో టికెట్ విధానంలో మహిళలు రాష్ట్రమంతా రా జీరో టికెట్ విధానంలో మహిళలు రాష్ట్రమంతా ప్రయాణించే అవకాశం అయితే ఉంటుంది. అయితే జీరో టికెట్ విధానం అన్ని బస్సులకు కాదండి, కేవలం పల్లె వెలుగు మా ఎక్స్ప్రెస్ బస్సులకి, అంతేకాకుండా సిటీ బస్సు బస్సులకు కూడా ఉంటుందండి. ఈ జీరో టికెట్తో ఆడవాళ్ళు ఎవరైనా కూడా ఉచితంగా ఈ బస్సుల్లో ప్రయాణించవచ్చు. మహిళలకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండబోయే పథకం అండి. అయితే ఈ పథకాన్ని ప్రారంభించడానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల దీన్ని కొంచెం వాయిదా వేయడం జరిగింది. బహుశా ఈ నెల ఆఖరికంతా, ఈ సెప్టెంబర్ ఈ ఆగస్టు ముప్పైకంతా దీన్ని తీసుకొచ్చే ప్రణాళికలో అయితే ప్రభుత్వం ఉందండి. ఇక ఈ ఉచిత బస్సులో ప్రయాణించడం కోసము మనము ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ చూపించాల్సి ఉంటుందండి. రెండిట్లో ఏదో ఒకటి చూపించి మనం ఈ ఫ్రీ టికెట్ని అయితే పొందొచ్చు. మహిళలందరూ పెద్ద ఎత్తున దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అతి త్వరలో ప్రభుత్వం దీనికి సంబంధించిన గుడ్ న్యూస్ని అయితే చెబుతుందండి. దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళినట్టు సమాచారం అయితే అందిందండి. దీనిపైన కీలక నిర్ణయం ఆయన తీసుకోబోతున్నారు. యాక్చువల్గా ఈ ఆగస్టు పదహైదుకే నిర్ణయం తీసుకోవాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అది ఆగిపోయడం జరిగింది. అతి త్వరలో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇక ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉన్న ఓటర్ కార్డు లేదా ఆధార్ కార్డుకు మాత్రమే యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుందండి. వేరే వేరే రాష్ట్రాల అడ్రస్ ఉన్న ఆధార్ కార్డులు లేదా ఓటర్ కార్డులు అయితే ఇందుకు చెల్లుబడి కావండి. కాబట్టి ఈ అడ్రస్ మాత్రం ఆంధ్రాదే ఉండి తీరాలన్నమాట. ఇదండి ఉచిత బస్సుకు సంబంధించిన అప్డేటు. అతి త్వరలో అంటే ఆగస్టు ముప్పై కల్లా ఈ ప్రా ఇది పథకం అయితే ప్రారంభం కాబోయే అవకాశం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి talliki vandanam. Talliki vandanam పథకంకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి మన ప్రభుత్వం. ఈ talliki vandanam పథకానికి కావాల్సిన మొత్తం డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధంగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అతి త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశం ఉందండి. ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకు ఈ talliki vandanam అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి నారా నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకు పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ప్రతి బిడ్డకు పదహైదు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దానికే కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగిందండి.
ఇక ఈ talliki vandanam పథకానికి విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఖచ్చితంగా ఉండి తీరాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ talliki vandanam పథకం డబ్బులు పడతాయి. అయితే ఈ talliki vandanam పథకం డబ్బులు పడడం కోసం తల్లికి బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అంటే ఆధార్తో ఎన్పిసిఐ ఆధార్తో మన బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం చేయబడి ఉండాలండి. ఆధార్తో ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుంటే ఆధార్ ఆధారిత సేవలను మనం పొందొచ్చు. అంటే ఆధార్ ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు డీబీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ talliki vandanam పథకాన్ని ప్రైవేట్ స్కూల్స్ మరియు గవర్నమెంట్ స్కూల్స్ రెండింటిలోనూ అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అంటే ప్రతి బిడ్డకు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో తేడా లేకోకుండా ఏ స్కూల్లో చదువుతున్న విద్యార్థి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ ఉన్నట్టయితే తల్లి ఖాతాలోనికి డైరెక్ట్గా అమౌంట్ అయితే వేయడం జరుగుతుందండి. వందనం పథకంకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే అంతా స్కూల్స్లోనే జరుగుతుందండి. కేవలం ఈకేవైసీ మాత్రమే వేయాల్సి వేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ talliki vandanam పథకంకి. ఈ talliki vandanam పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్, దానికి కావాల్సిన అర్హతలు ఏమో చూద్దామండి మనము. talliki vandanam పథకంకి ఆధార్, తల్లి ఆధార్ ఉండాలండి. విద్యార్థి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. ఈకేవైసీ చేయించి ఉండాలి. అంతేకాకుండా income certificate, caste certificate, study certificate ఇవన్నీ అవసరమవుతాయండి. ఇక బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయి ఉండాలి. talliki vandanam పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అండి ఇవండి. మూడు అప్డేట్స్. ఈ ఆగస్టు ముప్పైకంతా మూడు పథకాలు అంటే మొదటిది అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ మొదలైపోయాయండి ఈ రోజుతో అన్నా క్యాంటీన్లు. తర్వాత free bus scheme, free bus scheme అతి త్వరలో అంటే ఈ ఆగస్టు ముప్పై లోపల స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక talliki vandanam కూడా ఇక ఆగస్టు ముప్పై లోపల ప్రకటన అయితే వెలువడుతుందండి. ఇవండి అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.